తెలుగులో 90స్లో అగ్ర హీరోయిన్లలో ఒకరు మన భానుప్రియ గారు. స్వర్ణకమలం, సితార, అన్వేషణ, ఖైదీ నెంబర్ 1 786తో పాటు పలు సినిమాలు కూడా చేశారు. ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో పలు సూపర్ హిట్ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించారు. అయితే కొన్ని రోజులుగా మెమొరీ లాస్ సమస్య కారణంగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు భానుప్రియ. ఈ మెమొరీ లాస్ కారణంగా సిల్వైన్ శిలా బన్నీ సినిమా షూటింగ్ సెట్స్లో తన డైలాగ్స్ అన్నీ కూడా మర్చిపోయానని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే మెమొరీ లాస్ కారణంగా తను నేర్చుకున్న కూచిపూడి డ్యాన్స్ కూడా మర్చిపోయారట భానుప్రియ. 1998లో ఆదర్శ్ కౌశల్ను పెళ్లి చేసుకున్నారు. భర్త నుంచి భానుప్రియ విడాకులు తీసుకున్నట్లు అప్పట్లో వార్తలైతే వచ్చాయి. అది నిజం కాదని భానుప్రియ చెప్పుకొచ్చారు. 2018లో భానుప్రియ భర్త ఆదర్శ్ కౌశల్ గుండెపోటుతో చనిపోయారు. భర్త చనిపోయినప్పటి నుంచి భానుప్రియ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. అయితే భానుప్రియకి ఒక కూతురు కూడా ఉంది. పేరు అభినయ. ప్రస్తుతం లండన్లో న్యాచురల్ సైన్స్ విభాగంలో డిగ్రీ చదువుతోంది. తన కూతురు అభినయకు సినిమాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదంటూ చెప్పుకొచ్చారు. ఒకప్పుడు తెలుగులో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వంటి అగ్ర హీరోలందరితోనూ సినిమాలు చేశారు. ఈ ఏడాది కూడా సంక్రాంతికి రిలీజ్ అయిన శివకార్తికేయన్ అయలాన్తో హీరో తల్లి పాత్రను చేశారు. భారతీయుడులో ఊర్మిళ, అరుణాచలంలో సౌందర్య, మెరుపు కళలో కాజల్ పాత్రలకు తెలుగులో డబ్బింగ్ చెప్పుకొచ్చారు. అయితే మనసే మందిరం, నాతి చరామితో పాటు తెలుగు, తమిళ భాషల్లో కూడా కొన్ని సీరియల్స్ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.